రుతిక వచ్చి ఫ్రూట్కి పెడుతుంది చూడండి, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడుతుంది.
Happy friendship day.
అందరికీ నమస్కారం.
నేను మీ సంధ్యారాజ్.
అదో మా ఫ్రెండ్స్ ఏమో రాఖీ తయారు చేస్తున్నారు, నేనేమో ఫ్రెండ్షిప్ బ్యాండ్ తయారు చేస్తున్నా. అదే ఆల్రెడీ ఇక్కడ చేసినా చూడండి, ఇక్కడ మా ఫ్రెండ్స్ కోసం చేసిన నేను. ఇలా స్టోన్స్ ఎక్కించి పూసలు ఎక్కించి చేసిన, తయారు చేసిన నలుగురు కోసము. ఒకరు స్వప్న, ఒకరు సారిక, ఒకరు శ్వేత, ఒకరు సంగీత.
సంగీత అక్క.
ఇంకొకటి చేస్తే అయిపోతుంది. నేను ఓన్గా చేస్తున్నా ఇలా మా ఫ్రెండ్స్ కోసం. వాళ్ళేమో ఫ్రెండ్షిప్ బ్యాండ్ తెచ్చినారు, వాళ్ళేమో ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకొచ్చిందండి.
ఇదిగో ఇలా.
ఇవి హర్ష వాళ్ళు తీసుకొచ్చింది చూడండి. అవి
ఈడ ఇలాంటివి ఉంది అని తెచ్చినాం.
సుప్రీత్ నువ్వు చేసేవి ఇవి. సుప్రీత్ వాళ్ళ మమ్మీ కోసం తయారు చేసినవి ఇవి చూడండి. బాగా బాగా చేసింది కదా. అదిగా మంచి ఇలా చిన్న పేపర్ కట్ చేసి పేపర్ మీద ఫ్రెండ్ అని రాసినాడు.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా తయారు చేసినాను.
ఇది ఫ్రూట్ తయారు చేసింది. బాగా ఫ్రూట్ ఇది బాగుంది, క్యూట్గా క్యూట్గా ఉంది నాన్న.
వావ్, నేను నా ఫ్రెండ్స్కి తయారు చేస్తా.
ఏ నీ ఫ్రెండ్స్కి ఆల్రెడీ కొనుక్కొచ్చుకున్నావు కదా.
అంతేనా? అంతేనా?
ఇంకా చెప్పు ఫ్రూటీ, నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు?
2.
అవునా, 2 మెంబర్స్ అంట క్లాస్లో, స్కూల్లో ఆమెకి. నాకైతే చాలా మంది ఉన్నారండి ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, వాళ్ళ వాళ్ళ పిక్స్ ఆల్బంలో ఉన్నవి. ఇంకా సెల్ ఫోన్ లేవు. ఇంకా గోపాల్పేటలో మా హస్బెండ్ డ్యూటీ చేసే కాడ గోపాల్పేటలో అక్కడ ఫ్రెండ్స్ ఉండ్రి. శ్రావణక్క వాళ్ళు, మాధవక్క, శ్రావణక్క, విజయలక్ష్మి అక్క వాళ్ళందరూ ఉండ్రి. అలాగే మళ్ళీ శాంతినగర్కి షిఫ్ట్ అయిన తర్వాత శాంతినగర్లో భారతక్క, అలాగే నాజ్లీన్ అక్క, లక్ష్మ, ప్రవీణ్ అక్క, నేత్ర, పవిత్ర వదిన, వీళ్ళందరూ శాంతినగర్ ఫ్రెండ్స్. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ ఉండే అక్కడ. తర్వాతకి మళ్ళీ కర్నూలు షిఫ్ట్ అయిన తర్వాత కర్నూలులో రాజేశ్వరి, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ సత్య వాళ్ళు ఫ్రెండ్స్ అయినారు. మళ్ళీ కర్నూలు నుంచి మేము ఇక్కడ హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత ఇక్కడనేమో వీళ్ళు సంగీత, శ్వేత, సారిక, మనీష, స్వప్న వీళ్ళు ఫ్రెండ్స్ అయినారు. నేను పోయిన చోటల్లా నాకు ఫ్రెండ్స్ అవుతూనే ఉంటారు. నేను అందరినీ మర్చిపోను, అందరినీ గుర్తుపెట్టుకుంటా. ఫ్రెండ్షిప్ డే రోజు వాళ్ళందరి పిక్స్ అన్నీ నేను స్టేటస్లో, ఇన్స్టాగ్రామ్ స్టేటస్లో పెట్టుకుంటానండి.
యూట్యూబ్లో వదులుదామంటే ఫొటోస్ వాళ్ళు ఏమన్నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏమన్నా అంటారేమో అనేసి ఏం పెట్టలేదు. అందుకే స్టేటస్లో పెట్టుకున్న ఫొటోస్. వీడియో ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. ఫ్రెండ్షిప్ బ్యాండ్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ ఐడియా మా ఫ్రెండ్ సంగీత ఇచ్చింది చూడండి. ఈ ఐడియా మా ఫ్రెండ్ సంగీత ఇచ్చింది నాకు.
నేను సుప్రీత్కి ఇచ్చిన, సుప్రీత్ ఏమో నీకు ఇచ్చిండు.
తను వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు, వాళ్ళని చూసి నేను రెడీ చేసుకుంటున్నా.
ఇంట్లో తయారు
కొన్ని కోసం బాగుండదు, మన ఫ్రెండ్స్ కోసం మనమే రెడీ చేస్తే భలే ఉంటుంది కదా, అందులో హ్యాపీనెస్ చాలా ఉంటుంది. ఇలా చిన్నగా స్టోన్స్ ఎక్కించి సింపుల్గా బాగుంటుంది అనేసి మేము ఇలా రెడీ చేస్తున్నాం.
మంచి రెండు అతికినాయి.
ఓకే, ఇది ఫ్రూటీ వాళ్ళ ఫ్రెండ్ కట్టింది రుతికకి. బైరాపురంలో ఒక రుతిక ఉంది, ఇక్కడ ఒక రుతిక ఉంది ఫ్రూటీకి. ఫ్రూటీ మీ ఫ్రెండ్స్కి ఏం కట్టినావు చూపి. ఇక్కడ చూడు,
కట్టిన.
ఇక్కడ చూడు నాన్న.
ఇది కట్టిన.
ఏది కట్టినావు, ఏం చెప్పినావు చెప్పు.
ఇది happy friendship day.
ఏంది
Happy friendship day.
ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టినావా? ఇదేనా నువ్వు కట్టింది?
అవును.
తనే ఓన్గా తయారు చేసింది రండి. ఇది ఇంకొక ఫ్రెండ్ కట్టింది. ఇది ఫ్రూటీ కట్టింది. ఫ్రూటీకి ఏమో రుతిక ఇది కట్టింది. ఇదేనా ఫ్రూటీకి ఇది కట్టింది ఈమా. చూడండి సుప్రీత్ హర్షకి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కడుతున్నాడు చూడండి. సుప్రీత్ నువ్వే రెడీ చేసినావా ఫ్రెండ్షిప్ బ్యాండ్? సంగీతక్క ప్లాన్ ఇచ్చింది సుప్రీత్కి, సుప్రీత్ రెడీ చేస్తున్నాడు. సుప్రీత్ని చూసి నేను వచ్చి నేను రెడీ చేసినాను, నన్ను చూసి ఫ్రూటీ రెడీ చేసింది. లేదు సుమిత అంత అబద్ధం చెప్తున్నాడు. సుమిత అస్సలు మళ్ళా వాడు. సుప్రీతి అన్నీ పాపం అన్నిటికీ కష్టపడుతుంటాడు. సుమితి మంచి అటు ఇటు తిరుగుతుంటాడు. ఇదిగో చూడండి,
నేను
ఇది
ఇద్దరికి ఒకరికొకరు కట్టుకుంటున్నాం.
ఇద్దరు కట్టుకుంటున్నారు ఒకరికొకరు. వీడిపోనిది స్నేహం ఒక్కటే సాంగ్ రావట్లేదు.
కట్టిన.
చిక్కుకి హర్ష ఇది కట్టిందంట. అమ్మో ఎన్ని కట్టించుకున్నారు చూడు, వాళ్ళ ఫ్రెండ్స్ చాలా కట్టిండ్రు చిక్కుకి. చిక్కు ఎంతమంది కట్టిండ్రు మీ ఫ్రెండ్స్?
7.
7 మెంబర్స్ అంట చూడండి. తన చేయి మొత్తం నిండిపోయింది కదా, చిక్కు కట్టించుకొచ్చుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర.
ఇంకా ఇంట్లో రెండు ఉన్నాయి.
ఇంకా ఇంట్లో 2 ఉన్నాయంట చూడండి.
ఇవి 5 ఉన్నాయి. ఇంకా ఇంట్లో రెండు ఉన్నాయి.
ఒక ఫ్రెండ్కి కడుతున్నా చూడండి ఫ్రెండ్షిప్ బ్యాండ్.
చూడండి, మా మమ్మీ కడుతుంది అన్మోల్ వాళ్ళ మమ్మీకి.
అన్మోల్ ఏడుస్తుండు పాపం, డల్లుగా ఉన్నాడు, ఫీవర్ వచ్చింది.
చూడండి, ఆంటీ తయారు చేస్తుంది.
ఏమైంది అన్మోల్? ఇదిగో నేను ప్రిపేర్ చేసినది తనకి కట్టినాను చూడండి. అన్మోల్ కూడా ఇలా కట్టించండి. ఫ్రూటీ అన్మోల్ కట్టింది.
अरे बाबा.
ఎందుకు ఏడుస్తుండు?
చూడండి, మా మమ్మీ కడుతుంది.
ఇది ముడి పోకుండా కడతా బాగా. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాఖీ పౌర్ణమి గట్టి కడుతున్నా బాగా. అది ఇది శ్వేతక్క వేసింది బ్యాండ్. నేను ఇలా ప్రిపేర్ చేసి ఇలా చేసిన, ఇలా రెడీ చేసి ఎలా ఉంది చూడండి. మంచిగా చందమామ పెట్టింది, బాగుంది కదా. అదే నాకు వేసింది. తను నాకు కడుతుంది. చెప్పు నాన్న.
చూడండి ఫ్రెండ్స్, మా మమ్మీ కడుతుంది ఫ్రెండ్షిప్ బ్యాండ్.
చేయించి దగ్గరికి చేయించు.
చూడండి, ఓం అని వచ్చింది.
విడిపోనిది స్నేహం ఒక్కటే.
ఇగో ఇది ఆంటీ కోసం అని చెప్పు.
ఆల్రెడీ నాకు పొద్దున్నే వేసింది ఫ్రెండ్షిప్ బ్యాండ్. నేను ఇంతవరకు కట్టలేదు పాపం మా ఫ్రెండ్కి. ఇది నేను రెడీ చేసిన.
అక్క కింద పోయిందని చెప్పు.
నెక్స్ట్ ఇయర్ వరకు ఉండాలి ఇది. పోకూడదు. అందుకే ఫోర్ వేసిన. మా ఫ్రెండ్కి నేను రెడీ చేసింది ఇలా ఉంది చూడండి. కామెంట్ పెట్టండి. ఇది మా ఫ్రెండ్ కట్టింది. ఇది సంగీతక్క. ఇది ఫ్రూటీ, ఫ్రూటీ పింక్ది కట్టింది చూడండి.
గాయ్స్, నాకు చూడండి గాయ్స్,
బాగున్నాయా? ఇది ఫ్రెండ్ మారినా ఫ్రెండ్ మారినా ఫ్రెండ్స్ అసలు లేదు. Okay, bye.